విజయవాడలోని సింగ్నగర్ సహా మిగిలిన ప్రాంతాల్లో కూడా హృదయ విదారక పరిస్థితులు కనిపిస్తున్నాయి. 2 రోజుల పాటు ఆహారం, నీళ్లు లేక ముంపు ప్రాంతాల్లోని ఉన్న బాధితులంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి నిత్యావసరాలు పంపించే చర్యలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది ప్రభుత్వం. ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో 5 హెలికాప్టర్స్, డ్రోన్లతో ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. పెద్ద ఎత్తున పాలు, వాటర్ ప్యాకెట్స్, అలానే ఆహార పొట్లాలు అందించేందుకు ప్రయత్నం కొనసాగిస్తూనే ఉన్నారు. లక్షలాది మంది బాధితులు ఉండటంతో ఈ ఉదయం నుండి ఆహార పంపిణీని మరింతగా స్పీడ్ పెంచారు, మరింతగా స్పీడప్ చేశారు. సింగ్నగర్ లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది? ఆహార ప్యాకెట్లు అందుతున్నాయా? వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ హసీనా సిద్ధంగా ఉన్నారు. హసీనా,
వరద బాధితులకు సహాయం అందించడానికి ప్రభుత్వం ఓవైపు పూర్తి స్థాయిలో ఇక్కడ సహాయక చర్యలు చేపట్టిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రజలంతా కూడా ఈ సింగనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సింగనగర్ ఫ్లైఓవర్ వరకు వచ్చి ఆ తర్వాత ఇక్కడ వాటర్ వచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. వాటర్ బాటిల్స్ ని మొత్తం అందరూ కూడా ఇక్కడ తీసుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. లోపల నుంచి ఎక్కడైతే ఇల్లు మునిగిపోయి ఉన్నాయో అక్కడ నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చి ఇట్లా ఫ్లైఓవర్ మీద వరకు వచ్చి ఫుడ్, అలాగే పాలు, అలాగే కొంచెం ఏదైతే ఆహార పొట్లాలను తీసుకుని వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. చాలా మంది గత 2 రోజులు అంటే ఈ రోజు మూడో రోజు, సండే, మండే, ట్యూస్డే ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో లోపలే వాటర్లోనే గడిపేశారు. ఒకవైపు విద్యుత్ సరఫరా లేదు, మరోవైపు ఆహారం లేక మొత్తం అంతా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎలా వచ్చిన ఈ ట్రక్ వచ్చిన తర్వాత దానిలో ఎగబడి ఏ విధంగా తీసుకుంటున్నారో దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి ట్రక్స్ ఇక్కడ ఈ ఫ్లైఓవర్ మీదకి తీసుకొని వస్తున్నారు. కొన్ని అయితే వాటర్ తీసుకొని వస్తుంటే కొన్ని ఆహార పొట్లాలు తీసుకొని వస్తున్నారు. పోలీసులు అలాగే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళకి అందించే ప్రయత్నం అయితే జరుగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ అంజితో హసీనా, TV9 Singh Nagar.
విజయవాడలో వరద బాధితులకు ఆహార పంపిణీ కొనసాగుతోంది. మంత్రి నారాయణ ఆధ్వర్యంలో బాధితులకు ఆహారం పంపిణీ చేస్తున్నారు. ప్రజలకి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు చేపడుతున్నట్టుగా మంత్రి నారాయణ వెల్లడించారు. ఇవాళ వరద తగ్గుముఖం పడుతుందని భావిస్తున్నామని తెలిపారు.
ప్రకాశం బ్యారేజ్ కొంచెం తగ్గితే యాక్చువల్గా మనకేదైతే మిగతా పరిసర ప్రాంతాల్లో కూడా స్లోగా తగ్గుతూ ఉంది.
దానికనే ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఈ రోజు నుంచి ఒక్కరికంటే ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరికి బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ, వాటర్ కానీ, లేదా మిల్క్ కానీ అందరికీ అందాలని చాలా నిక్కచ్చిగా ఆదేశించారు. ఎన్ని డ్రోన్లు కావాల్సిన తెప్పించమన్నారు. హెలికాప్టర్లు కూడా దాదాపు ఒక 6 హెలికాప్టర్లు వచ్చినాయి. నిన్న హెలికాప్టర్ ఫుడ్ సప్లై చేశారు. సింగ్నగర్లో మీరు చెప్పినట్టు ఏంటంటేనండి, వరద యాక్చువల్గా సైడ్ రోడ్లోంచి ఫోర్స్గా రావటం వల్ల పడవలు కూడా బోల్తా పడుతూ ఎండలోకి పోలేకపోయారు. అయితే ఈరోజు యాక్చువల్గా కొద్దిగా తగ్గటం వల్ల దానికి ఆల్టర్నేట్గా ఎంత దూరం బాగలిగితే అంత దూరం ట్రాక్టర్లో తీసిపోయి అక్కడి నుంచి డ్రోన్ల సహాయంతో కూడా ఎండకి ఇచ్చేటట్టుగా యాక్చువల్గా చేశారు. నిన్న పెట్టిన డ్రోన్ల కంటే వాళ్ళు దాదాపు 30 డ్రోన్లు యాక్చువల్గా పనిచేసేటట్టుగా జరిగింది.
విజయవాడ వరద ముంపు పాపం గత ప్రభుత్వానిదే అంటున్నారు మంత్రి నారాయణ.
ఇట్లాంటి ఏదైనా వస్తే ముఖ్యమంత్రి గారి ఇంట్లోంచి రాలే, హెలికాప్టర్లు అట్లా తిరిగిపోయారు. కానీ మా ముఖ్యమంత్రి గారు అలా కాదు. ఆ రోజు చూశారు పరిస్థితి, కలెక్టరేట్లోనే అప్పటికప్పుడే చెప్పారు, నేను కలెక్టరేట్లో ఉంటాను, ఇది తగ్గుముఖం తగ్గిన దాకా అందరికీ సహాయక చర్యలు చేసిపోతానని. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చేయగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఒక్కరే. ఊరినేదో మాటలు చెప్పి అటా వచ్చి కళ్ళ నిలుస్తూ కాదు, ప్రాక్టికల్గా రియల్గా ఆయనే స్వయంగా నీళ్ళల్లో ఎక్కడికంటే అక్కడ దిగేస్తున్నారు. ఎవరెవరి ఇబ్బందుల పరిశీలిస్తారు. బుడమేరుకు వచ్చిన వాటరు ఆయన ఇంటికి సంబంధించింది కాదండి. బుడమేరుకు వచ్చిన వాటరు అది పైన ఒక్కసారి హెవీ రైన్ బట్టి బుడమేరు ఓవర్ఫ్లో అయింది, దానివల్ల వచ్చింది. అక్కడక్కడ బుడమేరు వైడెన్ చేయాలా, అది చేయలే.